ప్రాబ్లం ఏం లేకుండా బాగుంది.
ఏంటి ఉంటున్నావు నమ్మిన వాళ్ళకే ఈడ.
నమ్మనివానికి.
25 ఏళ్ళ నుంచి వస్తారంటే మీరు ఇక్కడ చాలా.
గ్రేడ్.
ఏందనుకుంటాండవు? ఈ స్థానబలం మీకు నీటికి రావడము గొప్పది.
మాకి తెలుదు, మేము
మీరు వచ్చినారు కదా, అయిపోయింది.
ఫినిష్.
ఆయన వస్తాడు ఇంకా, దయచేసి.
हम गाने भैया नहीं बा, बहुत तकलीफ रही सुबह आई बा।
मतलब उन्हों आए थे ना पहले यहाँ, उन्हों यहाँ
कापुर वाले महीने को बार बार माती माउनो बोले माँ, अच्छा बोले उन्होंने, उसके वास्ते हम ऐसे माँ उसके बाहर में बोले सुसे चाहिए सो माँ।
यहाँ के बारे में क्या बोली मामा? हाँ हाँ
वो 2-3 महीना से बोलती हूँ, 2-3 टाइम बेंगलुरु को भी जाकर आते Temple बोली उन्होंने नको हाँ काम भी जाओ नको मेरे साथ आओ मैं बता लेकर आता हूँ बोले।
हाँ,
उनको सब भी अच्छा हुई है माँ, सब जना को भी अच्छा होता बस शुक्रिया
अच्छा होता ले मामा। हाँ मामा।
अच्छा हुई है।
హాయ్ అండి, నమస్తే. గోని పెట్ దర్గా ఇది. ఈ dargah గురించి చెప్పాలంటే ఇక్కడ ఉన్నవారు చెప్తారు, ప్రతిరోజు రాత్రికి 18 భాగాల్లో తన శరీరం అయ్యేదని కళ్ళతో చూసిన వారు కూడా ఉన్నారు. మీరు ఇక్కడ గురువారం గనక విజిట్ అయితే ఇక్కడ అద్భుతాల గురించి వింటారు. ప్రతిరోజు మీరు కావాల్సింటే విజిట్ కావచ్చు, కానీ 5:30కి ఓపెన్ అవుతుంది. ఇక్కడ ప్రతి ప్రాబ్లం ఉన్న వాళ్ళు మీరు చూడాలంటే ఇక్కడ గురువారం 5:30కి మీరు వెళ్తే మీ కళ్ళతో మీరే చూస్తారు. పెనుగొండ నుంచి 3 కిలోమీటర్స్ ఉంటుంది. సత్యసాయి జిల్లా గోని పెట్ రోడ్ అండి. నేనైతే ఇక్కడ సెకండ్ టైం విజిట్ అయ్యాను. ఇక్కడ నేను చాలామందికి అడిగాను, ఒక 3-4 టైమ్స్ వెళ్ళారంటే తన ప్రాబ్లం సాల్వ్ అవుతుందని చెప్తున్నారు. చాలా మంచి dargah అండి. నాకే తెలీదు ఇంతవరకు, మేము చూసి చెప్తే వెళ్ళాము. నేనే ఇక్కడ వచ్చిన తర్వాత షాక్ అయ్యాను. క్యూలో ఉంటారు చాలామంది. ఒక 5:30 నుంచి నైట్ 8 o'clock అయిపోతుంది. లోపలికి విజిట్ ఒక్కొక్కరికి వదులుతారు. మీరు తప్పకుండా వెళ్ళండి. ఇక్కడ ఒక వరం లాంటిది ప్రతి ఒక్కరికి ఉంటుంది.